42% బీసీ రిజర్వేషన్ బిల్లును భారత రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలి. 42% బీసీ షెడ్యూల్ని దళిత బహుజన స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కోఆర్డినేటర్ జంగిలి దర్శన్ అన్నారు. నేడు All India OBC Students Association మరియు ఇతర దళిత బహుజన స్టూడెంట్స్ సంఘాలతో కలిసి సంయుక్తంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు ధర్నా నిర్వహించి అనంతరం జరిగిన ప్రెస్ మీట్లో సంఘాల వారీగా తమ డిమాండ్లను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్ బిల్లును భారత రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలి అని, బీసీ రిజర్వేషన్పై కుట్రలు లేదా అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ విద్యార్థి సంఘాలు ఒక్కటై ఉద్యమం చేపడతాయి అని, సామాజిక న్యాయం, రాజకీయ సమానత్వం కోసం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం తప్పనిసరి అని హెచ్చరించారు. ఈ సందర్భంగా All India OBC Students Association జాతీయ అధ్యక్షుడు జి కిరణ్ కుమార్ మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్ చట్టం సామాజిక న్యాయానికి ప్రతీకగా నిలిచింది. ఈ చట్టం పట్ల హైకోర్టులో సవాళ్లు ఎదురవుతున్న పరిస్థితుల్లో దీనిని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారానే శాశ్వత న్యాయ పరిరక్షణ లభిస్తుంది. మోడీ ప్రభుత్వం వెంటనే విషయంపై స్పందించి బీసీలకు న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జార్జిరెడ్డి, పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ నాగేశ్వరరావు, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొంగల పాండు, మహాజనగళం వ్యవస్థాపక అధ్యక్షులు సురేష్ మహాజన, ప్రజాగళం వ్యవస్థాపక అధ్యక్షులు కాంషీం, డిబిఎస్ఏ నాయకుడు శ్రీనివాస్, మహేష్ మరియు All India OBC Students Association నాయకులు అరవింద్, రాకేష్ దుత్తా, శివ యాదవ్, అశ్విన్, లక్ష్మణ్, సూర్య, మధు తదితరులు పాల్గొన్నారు.
ఇదే సందర్భంలో ఏదైతే ఈ బీజేపీ కూడా బీసీల ఓట్లు మాత్రం బీసీలకు కావాలి, బీజేపీ పార్టీకి బీసీల ఓట్లు కావాలన్నప్పుడు మరి ఏదైతే రాజ్యాంగంలో ఆ పార్లమెంటులో 9వ షెడ్యూల్లో ఈ యొక్క బీసీ బిల్లును 42% బీసీలకు రిజర్వేషన్లు కావాలనేటువంటి ఈ యొక్క న్యాయబద్ధమైనటువంటి అంశాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి రాజ్యాంగబద్ధంగా చేయాల్సినటువంటి బాధ్యత ఈ మోడీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉంటుందని చెప్పేసి దళిత్ బహుజన్ స్టూడెంట్ అసోసియేషన్ పక్షాన తెలియజేస్తూనే నేను ఈ యొక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం ఏంటి అంటే, మీ సందర్భంగా అంటా ఉన్నాం ఏంటంటే 100కి 80% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఎక్కడికక్కడ వాళ్ళను కేవలం రాజకీయంగా ఓట్లను కోసం ఓట్లకు ఉపయోగించుకునేటువంటి విధంగా ఈ యొక్క ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి నిజంగా బీసీల మీద కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే 42%ని కేంద్రంతో యుద్ధం చేయాలి. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేకపోతే తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఇదే సందర్భంలో మోడీ గారికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాము, బీజేపీ పార్టీలో పనిచేస్తూ ఉన్నటువంటి బీసీలారా మీరు మేల్కొనండి, బీసీలారా మీరు మేల్కొనండి. పార్లమెంటులో మోడీ గారు నోట్ల రద్దు తీసుకొచ్చిండు, అదే జిఎస్టీ తీసుకొచ్చిండు. మరి 42% బీసీల రిజర్వేషన్ కోసం ఎందుకు మోడీ గారు మాట్లాడతలేరు? ఈ బీసీలందా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సమాజం మొత్తం కూడా మేల్కోవాలి. ఇందుకోసం దళితులుగా, దళిత బహుజన విద్యార్థి సంఘాలుగా సంపూర్ణంగా బీసీ 42% రిజర్వేషన్ల కోసం మా డిబిఎస్ఏ విద్యార్థి సంఘం మద్దతు ప్రకటిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్.
అయితే నిన్న హైకోర్టు 42% బీసీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా లోకల్ బాడీస్లో అమలు చేస్తున్న బీసీ రిజర్వేషన్ అమలు చేయడానికి ఇంపార్టెంట్ జీవో ఏదైతే ఉందో జీవో నంబర్ 9ను స్టే చేస్తూ హైకోర్టు చెప్పడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మేము ఏం చెప్తున్నామంటే 42% రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో బీసీ రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, లోకల్ బాడీస్లో ఉన్న బీసీ రిజర్వేషన్లను తమిళనాడు తరహాలో 9వ స్కెడ్యూల్లో పెట్టుకుంటేనే మనకు బీసీ రిజర్వేషన్లకు ఎంతైనా మనకు ప్రొటెక్షన్ దొరుకుతుంది. కానీ ఇది కాకుండా ఇంకా ఏ మార్గంలో కూడా బీసీ రిజర్వేషన్లకు ప్రొటెక్షన్ రాదు. తమిళనాడులో 69% రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. దానికి ఒకే మార్గం 9వ స్కెడ్యూల్లో పెట్టడము. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే బీజేపీ ప్రభుత్వం ఇది వెంటనే ఏదైతే అమలు చేయడానికి పంపించిన 2 బిల్లు, బీసీ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగాల బిల్లు, అలాగే లోకల్ బాడీస్లో పెట్టే బిల్స్ని వెంటనే వారు ఆ 9వ స్కెడ్యూల్లో చేర్చాలనేసి మేము ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. అలాగే బీజేపీ ప్రభుత్వం ఆర్టికల్ 15(4), 15(5), 16(4), 16(5), అలాగే 243 D6, T6, 243 T6 ఏవైతే ఉన్నాయో ఆర్టికల్ని వెంటనే అమెండ్ చేసేసి అందుట్లో proportionate to the population of backward classes అన్న వర్డ్స్ని వెంటనే పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ క్లారిటీ లేకపోవడం. అదే ఈడబ్ల్యూఎస్లో 15(6లో 16(6లో చూసినట్టయితే అప్ టు 10% అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కాన్స్టిట్యూషన్లో. కానీ బీసీలకు వచ్చేసరికి 50% సీలింగ్ తీసుకుని వచ్చి నెత్తికేసి కొడుతున్నారు. ఇది మా ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం అని కూడా తెలియజేస్తున్నాం. దీనికి All India OBC Students Association తరపు నుంచి వెంటనే బీజేపీ ప్రభుత్వానికి మేము వెంటనే అపీల్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, వెంటనే 9వ స్కెడ్యూల్లో పెట్టాలి. రెండోది, All India OBC Students Association సుప్రీంకోర్టులో ఈ 50% సీలింగ్ ఏదైతే ఉందో ఆ సీలింగ్ మీద క్లారిటీ తీసుకురావాలనేసి అక్కడ కూడా రిట్ పిటిషన్ వేయడానికి మండే మేము రిట్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేస్తున్నాం. ఎందుకంటే మధ్యప్రదేశ్లో 27% రిజర్వేషన్లు, మనది 42% రిజర్వేషన్లు, బీహార్లో 65% రిజర్వేషన్లు ఇష్యూ ఉంది. ఇవన్నీ చూసినట్లయితే ఇవన్నీ కూడా 50% సీలింగ్ సంబంధించింది. కాబట్టి All India OBC Students Association సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ ద్వారా ఈడబ్ల్యూఎస్ ఎలా అయితే మేము ఇంప్లీడ్ అయ్యామో, ఇప్పుడు మెయిన్ పిటిషనర్గా All India OBC Students Association పెడుతుంది. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, మోడీ ప్రభుత్వం వెంటనే 9వ స్కెడ్యూల్లో పెట్టకపోతే గనక ముఖ్యంగా బీసీలకు నోట్లో మట్టి పోసినట్లే అవుతుంది. అందుకని మేము చెప్తున్నాం, All India OBC Students Association తరపు నుంచి ఒకవేళ పెట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని సంఘాలతో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు చేస్తాం, రైలు రోకాలు చేస్తాం, రోడ్ రోకాలు చేస్తాం, ఆ సత్యాగ్రహాలు చేస్తాం. ఢిల్లీలో కూడా చలో ఢిల్లీ పిలుపునిస్తాం, అన్ని యూనివర్సిటీల నుంచి కూడా చలో ఢిల్లీ పిలుపునిస్తాం అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా.